బండరాళ్ళు పగిలిపోయే నీ వాక్యంతో, కఠిన శిలలు కరిగిపోయే నీ వాక్యంతో. బండరాళ్ళు పగిలిపోయే నీ వాక్యంతో, కఠిన శిలలు కరిగిపోయే నీ వాక్యంతో. నీ వాక్యమే నాకు జీవాధారం, నీ వాక్యమే నాకు జీవాహారం, జీవాధారం. జీవజలపు నదులు పారే జీవాహారం, జీవజలపు నదులు పారే జీవాహారం. బలమొందనా ప్రభు బలమొందనా, బంగారు వాక్యాలతో, బలమైన వాక్యాలతో. నిన్న నేడు నిరతం నీవు ఏకరీతిగానే ఉన్నవాడవు, అనువాడవు, ఉన్నవాడవు, అనువాడవు, ఉన్నవాడవు. ఆది అంతములేని అల్ఫా ఒమేగా, ఆది అంతములేని అల్ఫా ఒమేగా. మరణ ఛాయలోనున్న మనిషికి నీవే మహిమగల మహారాజా మార్గం నీవే. మరణ ఛాయలోనున్న మనిషికి నీవే మహిమగల మహారాజా మార్గం నీవే. ఘనుడగు దేవా నిన్ను ఘనపరచెదము, ఘనుడగు దేవా నిన్ను ఘనపరచెదము. మహిమ ఘనత ప్రభావములు అర్పించెదము, మహిమ ఘనత ప్రభావములు అర్పించెదము. స్తుతించనా నీకు స్తుతులు పాడనా, నీ చల్లని నీడలో తరించనా. స్తుతించనా నీకు స్తుతులు పాడనా, నీ చల్లని నీడలో తరించనా. ఫలించెద నీలో నీ తీగను నేనై, తరించెదను నీ నామస్మరణలో. ఫలించెద నీలో నీ తీగను నేనై, తరించెదను నీ నామస్మరణలో. నీలో నిలిచి నీ ఫలములు కాసి, నీలో నిలిచి నీ ఫలములు కాసి, నిత్య జీవ భాగ్యమిచ్చి నిలుపుము నీలో, నిత్య జీవ భాగ్యమిచ్చి నిలుపుము నీలో. బలమొందనా ప్రభు బలమొందనా, బలమొందనా ప్రభు బలమొందనా, బంగారు వాక్యాలతో బలమైన వాక్కులతో, బంగారు వాక్యాలతో బలమైన వాక్కులతో.